రేపు బుధవారం వినాయక చవితి. అలానే కాకుండా మనకు పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా మీరండి గుమ్మం దగ్గర మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే కనుక సాయంత్రం 6 నుంచి 7:45 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇది ఒక్కటి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలానే కాకుండా మీ జీవితం కూడా మారిపోతుందని చెప్పొచ్చు. బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఇలాంటి అద్భుతమైన రోజండి మళ్ళీ మనకేంటంటే కనుక రాదని కూడా మనకు పండితులే చెబుతున్నారు. ఈ వినాయక చవితి రోజున ఏంటంటే కనుక మనము ముఖ్యంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఆ గణపతిని పూజించుకుంటే మనకు మంచి జరుగుతుంది. మనం ఏంటంటే కనుక కష్టాల నుంచి బయటపడవచ్చు. సంవత్సరం అంతా కూడా చక్కగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు అనమాట. కాబట్టి వినాయక చవితి రోజున ఖచ్చితంగా అండి ఇలా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక మనం ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి, పూజ ఎలా చేయాలి, ఏ సమయాలలో చేసుకోవాలి, గుమ్మం దగ్గర ఏం పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక చవితి పండుగ మనకేంటంటే బుధవారంతో కూడి వచ్చింది కదా. ఈ చవితి పండుగ రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఖచ్చితంగా తెలుసుకొని వినాయకుడిని పూజిస్తే మనకేంటంటే కనుక పూజకు ఫలితం దక్కుతుంది. తొలి పూజను అందుకునే వినాయకుడిని చాలా నిష్ట నియమాలతో పూజించాలి. బొజ్జ గణపతిని పూజించే ప్రతి ఒక్కరు కూడా అండి ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలన్నమాట. అప్పుడే మీ పూజకు ఫలితం దక్కుతుందన్నమాట. మీరు పూజించే వినాయక విగ్రహాన్ని ముందుగానే ఏంటంటే గనక ఇంటికి తెచ్చుకోండి. ఆ వినాయకుడిని ఏంటంటే గనక చక్కగా జాగ్రత్తగా పరిశీలించుకొని ముఖ్యంగా మీరు కొనబోయే గణపతి విగ్రహానికి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండేలాగా, అదేవిధంగా గణపతి విగ్రహంలో ఖచ్చితంగా అంటే మూషికం ఉండేలాగా చూసుకోండి. ఇలా గనక ఉంటే మంచి శ్రేయస్సు అలాగే అదృష్టం కూడా లభిస్తుంది. అలానే కాకుండా పసుపు రంగులో ఉన్న గణపతిని కానీ ఎరుపు రంగులో ఉన్న గణపతిని కానీ ఎంచుకోండి. మట్టి గణపతిని పూజిస్తే ఇంకా మంచిదండి. ఇక మీ మనసులో చాలా అంటే మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయి. మీకేంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మట్టి గణపతిని పూజించండి. మనం ఏంటంటే కనుక బుధవారం నాడు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలండి. మనకెందుకంటే మంగళవారం వచ్చింది కదా, ఒక రోజు ముందు మంగళవారం క్లీన్ చేయకండి. బుధవారం రోజున పూజ చేసే సమయం కంటే ముందు పూజ గదిని సిద్ధం చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు విగ్రహాన్ని అంటే ప్రతిష్ఠించుకోండి. అంటే ముఖ్యంగా మనము మంగళవారం సాయంత్రం 5:30 నుండి రాత్రి 8 గంటల అంటే 8 గంటల వరకు కూడా అండి విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఆ సమయాలలో అమృత ఘడియలు ఉన్నాయి కాబట్టి విగ్రహం తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే తెల్లారిన తర్వాత వినాయక చవితి పండుగ రోజున గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ వినాయకుడి విగ్రహం శుద్ధి చేసుకుని ఇంట్లో పూజ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు.
అయితే వినాయకుడిని పూజించేటప్పుడు తప్పనిసరిగా అండి 21 పత్రాలతో ఏంటంటే గనక గణపతిని పూజించాలి. 21 పత్రాలు దొరకకపోతే కనీసం 11 పత్రాలతోనైనా సరేనండి గణపతిని పూజించవచ్చు అనమాట. అలా కూడా లభించకపోతే 5 రకాల పత్రాలతోనైనా సరే గణపతిని పూజించవచ్చు. అయితే గణపతిని అంటే పూజలో ఖచ్చితంగా అండి జిల్లెడాకులు గరిక ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకేంటంటే గనక మంచి జరుగుతుంది. మనం చేసే పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇక గణపతి పూజను ప్రారంభించటానికి ఒక శుభ సమయాన్ని ఎంచుకోవాలి. అప్పుడైతే మీకు గణపతిని పూజించుకుంటే మంచి ఫలితం లభిస్తుందన్నమాట. ముఖ్యంగా మీకు వీలుంటే ఏంటంటే గనక బ్రహ్మ ముహూర్తంలో మీరు పూజ చేసుకోవచ్చు. కుదరదు ఆ సమయాలలో అనుకుంటే గనక గుర్తుపెట్టుకోండి, మనకు ఉదయం ఏంటంటే కనుక 11:30 నుండి 1:30 వరకు కూడా అండి మంచి సమయం ఉంటుందన్నమాట. ఆ సమయంలో కూడా మీరు ఏంటంటే కనుక గణపతిని పూజించవచ్చు అనమాట. ఆ సమయంలో పూజించిన మీకు గణపతి యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుంది. కాబట్టి ఆ సమయాలలో కూడా మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మీరు ఆడవారు తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి వినాయకుడిని పూజించాలి. వినాయకుడిని అంటే ఎరుపు రంగు పుష్పాలతో అందంగా అలంకరించండి. వినాయకుడి మెడలో ఏంటంటే కనుక ఒక గరికమాలను వేసి పూజను ప్రారంభించండి. అయితే వినాయకుడి పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్టు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమలు, అక్షంత్రలు అలాగే కొన్ని రూపాయి నాణ్యాలు వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి మామిడాకులతో కలశాన్ని అలంకరించుకొని వినాయకుడికి కుడివైపున కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అదేవిధంగా వినాయకుడికి ఎడమవైపున లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయక చవితి పండుగ నాడు లక్ష్మీదేవిని కూడా పూజించాలి వినాయకుడితో పాటు. అలా పూజిస్తే డబ్బు కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక వినాయకుడి పూజలో తప్పనిసరిగా పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకుని మనం వినాయకుడి ఎదురుగా గౌరీదేవిని ప్రతిష్ఠించి పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఇక వినాయక చవితి అంటే ముందుగా ఏంటంటే కనుక 2 దీపాలను వెలిగించుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు మనం సాధారణంగా పండుగ తిథుల్లో ఆవునెత్తితో దీపం పెడతాం, కానీ ఆవునెత్తితో దీపం పెట్టకండి. ముఖ్యంగా బుధవారం వినాయక చవితి కలిసి వచ్చింది కాబట్టి కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదన్నమాట. కొబ్బరి నూనెతో దీపం పెట్టి జిల్లెడు వత్తులతో దీపం వెలిగిస్తే అదృష్టం మీకు అంటే ఇలా వరదలాగా వచ్చి పడుతుందని చెప్పొచ్చు. గణపతికి ఎర్రటి మందార పువ్వులు అలాగే ఎర్ర గులాబీ పువ్వులతో పూజ చేస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా తెలుపు రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే చాలా మంచిదండి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా 5 రకాల నైవేద్యాలను సమర్పించాలి. లేదంటే 3 రకాల నైవేద్యాలను సరేనండి ఖచ్చితంగా సమర్పించండి. గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు, కుడుములు అలాగే మోదకాలను తప్పనిసరిగా నివేదన చెయ్యండి. కుంకుమ అంటే గణపతికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి, అంటే పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా గణపతికి ఏంటంటే కనుక కుంకుమను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఆ బొజ్జగణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుందండి. ఇక మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం ఈ వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడటం నిషేధం. పొరపాటున చంద్రుణ్ణి చూడకూడదు. అలా మీరు ఒకవేళ చూస్తే వినాయకుడి ముందు ఏంటంటే గనక ఏంటంటే నమస్కరించుకొని వినాయకుడి మంత్రాన్ని చదువుతూ చక్కగా అక్షంతలు తలపైన వేసుకోండి. లేదంటే సంవత్సరం అంతా కూడా మీకు అవమానాలు ఎదురవుతాయి. ఈ చవితి రోజున చంద్రుణ్ణి చూసి శ్రీకృష్ణుడు కూడా నిందల పాలయ్యాడు. కాబట్టి ఏంటంటే గనక ఈరోజు చంద్రదోషం అనేది మనకు పడుతుంది. కాబట్టి చంద్రుడిని అసలు చూడకూడదు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి, ఒకవేళ చంద్రుడిని చూస్తే మీరు అంటే గణపతి దగ్గర మీరు క్షమాపణ చెప్పి అక్షంతలు తలపైన వేసుకుంటే ఆ దోషం తొలగిపోతుందని మనకు ఇలా ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇంకా తర్వాత ఈరోజు వినాయక చవితి రోజు ఖచ్చితంగా అండి ఇంట్లో ఆడవారి కంటే కూడా మగవారు పూజ చేస్తే ఫలితం ఎక్కువగా కలుగుతుందన్నమాట. కాబట్టి మగవారి పూజ చెయ్యండి. అలానే కాకుండా మీ భర్త చేతులతో ఏంటంటే దీపం వెలిగించండి, దానికి మీకు మంచి ఫలితం లభిస్తుందన్నమాట. ఇలా ఈరోజు ఏంటంటే కనుక భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి, పట్టు వస్త్రాలు ధరించండి. చక్కగా పూజ చేసేటప్పుడు మీకు అంటే ఏ మంత్రాలు రాకపోయినా పర్వాలేదండి, ఓం గం గణపతి నమః లేదంటే ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాలను చదువుతూ కూడా మీరు ఈజీగా ఇంట్లో పూజ చేసుకోవచ్చు అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి పండుగను చేసుకోవటానికి కుదరని వారు అలాంటి వాళ్ళు సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు సంకష్టహర చతుర్థిని కూడా ఆ రోజున ఏంటంటే కనుక వినాయకుడిని అంటే పూజించవచ్చు. అలా కూడా ఎన్నో శుభయోగాలు కలుగుతాయి. ఇక మీరు పూజించే వినాయకుడి విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకోకూడదు. ఈ విధంగా గణపతిని పూజించి ఈ సంవత్సరం అంతా కూడా గణపతి అంటే ఆ ఆశీర్వాదాన్ని పొందండి. అలానే కాకుండా ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసేసుకోండి. ఇంట్లో సింపుల్గా ఈ విధంగా పూజ చేసేసి గణపతి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు గుర్తుపెట్టుకోండి, గుమ్మం పక్కన ఇది ఒకటి పెట్టుకోండి. గుమ్మం పక్కన ఈ విధంగా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇది పెట్టుకోవడం వల్ల మనకు అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. అలానే ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి డబ్బుల మూటతో అడుగు పెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తుంది, మంచి స్థాయిలో మనని ఉంచేలాగా చేస్తుంది. సంవత్సరం అంతా కూడా చక్కటి అనుగ్రహాన్ని ఇవ్వటంతో పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది పెట్టాలని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక మీరు ముందుగానే అండి ఉదయం పూటనే మనం పసుపు రాసి గుమ్మానికి చక్కగా ఏంటంటే కనుక తోరణాలు కట్టి తలుపుల పైన స్వస్తి గుర్తు వేసుకుంటాం. ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ చేసినప్పుడు కూడా సాయంత్రం ప్రత్యేకించి మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ముందుగా మీరు ఈ ఆకుని పెట్టేదానికంటే కూడా మీరు ముందుగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. అలా ఎందుకు చల్లాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన గుమ్మం దగ్గర చెడు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. ఆ చెడు ద్వారా మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడతాం కదా. అలాంటి వాళ్ళు గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని 2 చుక్కల అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ కలపండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు గంధం కలిపి ఆ నీళ్లను గుమ్మం దగ్గర చల్లేయండి. ఇలా చల్లితే అక్కడి నుంచి దరిద్రం ఆగిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి ఉంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ప్రతికూల శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఇదంతా కూడా పోయి మనకు మంచి ఫలితాలు ఉంటాయి. మంచి ఫలితాలతో పాటు మీ జీవితం కూడా మారుతుందన్నమాట.
ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇది చల్లిన తర్వాత గుమ్మం దగ్గర ఇది పెట్టండి. ముందుగా ఒక రావి ఆకును తెచ్చుకోండి. రావి ఆకును తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఇదేంటంటే వీలుంటే రాత్రంతా పెట్టుకోండి, లేకపోతే ఏంటంటే కనుక ఒక గంట సేపు పెట్టి తీసేయండి. బయట నుంచి పెట్టే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి, కుదరకపోతే ఇంట్లో నుంచి అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నా కానీ ఫలితాలు ఉంటాయి. మన ఇంట్లో మనకు ఎన్నో కష్టాలు ఉంటాయండి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా మనకు కలిసి రాదు, చాలా బాధలు కలుగుతూ ఉంటాయి. ఇల్లు మనకు అనుకూలించదు, ఇంటి వాతావరణం బాగుండదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. అసలు ఎన్ని పూజలు చేసుకున్నా కానీ ఫలితం అయితే రాదు కదా. ఇంట్లో గొడవలు జరగటం, అనారోగ్య సమస్యలు రావటం, దిష్టి తగలటం, సంపాదన ఒకటేసారి పడిపోవటం, అసలు సంపాదించింది మిగలకపోవటం, డబ్బు అనేది చేతికి సరిగ్గా రాకపోవటం, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి. అలా ఏంటంటే కనుక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఇలాంటి సమస్యలు లేకుండా గుమ్మం దగ్గర ఈరోజు చేసుకుంటే సంవత్సరం అంతా కూడా అండి మీ ఇల్లు బంగారమయం అవుతుంది, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది. ఇంట్లో ఏంటంటే కనుక అందరూ కలిసిమెలిసి ఉండటానికి, ఒక అండర్స్టాండింగ్లో ఉండటానికి, గొడవలు తగ్గటానికి, భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు ఉంటే అవి కూడా తగ్గిపోవటానికి చక్కగా ఏంటంటే కనుక మీ ఇంట్లో నుంచి సర్వ దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. ముందుగా మీరు మనం చెప్పాం కదా, రావి ఆకుని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దాంట్లో ఒక స్పూన్ అన్ని ధనియాలండి, ధనియాలను పోయండి. ఇలా ఒక స్పూన్ ధనియాలు పోసిన తర్వాత అందులో ఏంటంటే కనుక అర స్పూన్ అంతా గల్లుప్పు ఉంటుంది కదా, ఆ గల్లుప్పుని పోయండి. ఆ తర్వాత 2 లవంగాలను పెట్టండి, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపుని పోసేసి ఇదేంటంటే కనుక ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, దానికి తోడు దైవానుగ్రహం కలుగుతుంది. ఇది పెట్టగానే ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉందనుకోండి, జ్యేష్ఠాదేవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా పెట్టండి. రాత్రంతా కూడా పెట్టుకోవచ్చు, గంట సేపు పెట్టొచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంతసేపు అయినా సరే పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని ఒక కవర్లో వేసేసి తీసేసి దూరంగా పడేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే గణపతి అనుగ్రహం కలుగుతుంది, ఇంట్లో ఇబ్బందులు అనేవి ఉండవు, చక్కగా ఏంటంటే కనుక అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. మంది ఏడుపులు, చికాకులు, చిరాకులు, ఇంటిపైన దిష్టి దోషాలు, నరదిష్టి, జనఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడతాము. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూస్తాం. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక భూమిపైన దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయాలలో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం కదా, అందుకే ఆ సమయాలలోనే చెయ్యండి, మంచి ఫలితాన్ని పొందండి. మర్చిపోకుండా చేసుకోండి, మీకే మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఈ ఆకుని ఈరోజు కాల్చండి. ఎందుకంటే బుధవారం వినాయక చవితి చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ ఆకంటే కనుక ఇక్కడ కరివేపాకండి. కరివేపాకు ఏంటంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలను తీసేయటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కరివేపాకుని ఈ రోజున ఎవరైతే అంటే కాలుస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక గ్రహస్థితి
ఇలా గ్రహస్థితి బాగుండదు, స్థితిగతులు బాగుండవు, బుధానుగ్రహం ఉండదు, గణపతి అనుగ్రహం ఉండదు, అలానే కాకుండా దైవానుగ్రహమే ఉండదు, చండాలంగా జాతకం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే శని ప్రభావాలు, రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రకంగా సమస్య రావటం, బాధ రావటం ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. ఏంటంటే కొంతమంది బాధపడతారండి, మాది చాలా దరిద్ర జాతకం అండి, మాది చాలా చండాలమైన జాతకం అండి, మా గ్రహాలు ఎప్పుడు నీచ స్థాయిలో ఉండి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయండి, గ్రహస్థితి అస్సలు కూడా బాగుండదండి, ఎందుకండి మాకు ఇలా జరుగుతూ ఉంటుందో కూడా అర్థం కాదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి ఈ పనిని చెయ్యండి. ఇదేంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఉదయం కూడా అంటే కాల్చొచ్చు ఈ ఆకులని, లేదంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో కూడా కాల్చుకోవచ్చు. అంటే ఇంట్లో పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కాల్చేసుకోండి. కేవలం ఒక 5 ఆకులు తీసుకోండి. కరివేపాకు అంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కరివేపాకు చెట్టు అంటే దైవానుగ్రహం ఉంటుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ కరివేపాకు చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి కరివేపాకు అనేది అత్యంత శక్తివంతమైనది అనమాట. అందుకే 5 ఆకులు తీసేసుకొని ఈ విధంగా మీరు పరిహారం చేసిన పని చేసుకున్న మీకైతే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. 5 ఆకులు తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీకు జాతక సమస్యలు, జాతక దోషాలు ఉన్నాయి కదా, అవి చెప్పుకుంటూ మీరు ఏంటంటే కనుక సింక్ దగ్గర కాల్చొచ్చు, బయట కూడా కాల్చొచ్చు. అది కొంచెం కాలేటప్పుడు చిటపటలాడుతుందండి, చూసుకోండి. అంటే మీరు ఒకటే చెప్పుకోవాలి, మా గ్రహస్థితి మెరుగుపడాలి, మాకంతా కూడా మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితాలు రావాలనేసి ఆకులని కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూడటానికి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని చూస్తారు. ఇవన్నీ కూడా అంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడటం, అలానే కాకుండా ఏంటంటే కనుక స్థితిగతులన్నీ కూడా మీకు చక్కగా ఉండటం, అలానే కాకుండా గ్రహాలు నీచ స్థాయిలో నుంచి మంచి స్థాయికి రావటం, గ్రహస్థితిలో కొన్ని మార్పులు జరగటం, అలానే కాకుండా చేసే పనుల్లో ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు లేకుండా ఆ పనులన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా సాగటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి. 5 కరివేపాకు రిబ్బల్ని తీసుకుని కాల్చేయటం అంతే. అంతకు మించి మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. కరివేపాకే కదా అనుకోకండి, కరివేపాకు వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అందుకే మన ఇంట్లో ఉండేదనమాట. అంటే దీనికోసం మీరు ప్రత్యేకించి కొత్తది ఏం తెచ్చుకోకండి, ఇంట్లో ఉన్నదే తీసుకోండి. ఇలా తీసేసుకుని కాల్చడం అంతే అండి. అంతకు మించి మీరు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పకుండా మీరు ఏ పని చేసినా కానీ మీకు కలిసి రాదనమాట. అదే సంకల్పం చెప్పుకొని మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి, మీరు మంచి ఫలితాలను కూడా పొందొచ్చు అనమాట. ఇది ఒకటి చేసుకోండి. ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ నియమాలను ఆచరించండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకండి. నలుపు ఏంటంటే శనికి సంకేతం కాబట్టి మీ జీవితంలో శని అనేది పెరుగుతుందన్నమాట. అందుకే నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు అంటే చాలామంది కూడా అండి ఏంటంటే కొంతమంది కావాలని చేస్తారు, కొంతమంది ఏంటంటే కనుక తెలియకుండా చేస్తారండి. కానీ ఈ నియమాలను తప్పక ఆచరించండి. ఆడవాళ్ళు తలను వీరబోసుకొని గణపతి పూజ చేయకూడదు. చక్కగా జడ వేసుకుని పూజ చేసుకోండి. నల్లటి వస్త్రాలు ధరించి, గ్రే కలర్లో బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించి పూజ చేయకూడదండి. ఆ పూజకు ఫలితం అనేది రాదు. అలానే కాకుండా ఆ పూజకు ఫలితం అనేది దక్కదు కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గుర్తు పెట్టుకోండి, మీరు
ఈ రోజు ఏంటంటే కనుక గోర్లు కత్తిరించడం కానీ, ఇంట్లో తిట్టటం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ, ఏడవటం కానీ ఇలాంటి పనులు చేయకండి. అలాగే ఈ రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా గడ్డం గీయించుకోవడం, షేవింగ్ చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చేయకూడదండి. ఇలాంటివి చేస్తే కూడా ఏంటంటే కనుక మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. ఈ రోజు తప్పకుండా ఏంటంటే కనుక మీరు గణపతిని నిష్ట నియమాలతో పూజించండి. గణపతిని ఏంటంటే కనుక చక్కగా ఆరాధించండి. అలానే కాకుండా మీరు అంటే వాడుకునే కొన్ని ల్యాప్టాప్లు కానీ లేదంటే కనుక పిల్లల పుస్తకాలు కానీ గణపతి పటం ముందు పెట్టి పూజించండి. వాటికి కూడా ఏంటంటే కనుక చక్కగా స్వస్తి గుర్తు వేయటం కానీ బొట్టు పెట్టడం కానీ ఇలాంటివి చేసుకోండి. ఇలా చేస్తే ఏంటంటే కనుక పిల్లల చదువు అనేది చక్కగా ఉంటుంది, వారి ఎదుగుదల బాగుంటుంది. మీరు చేసే పనుల్లో కూడా అంటే ఆటంకాలు అడ్డంకులు రాకుండా ఆ పని కూడా చక్కగా సాగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇంట్లో మీరు ఏంటంటే కనుక రండి కొబ్బరి నూనెతో జిల్లెడి ఒత్తులతో దీపం పెడితే చూడండి, సంవత్సరం అంతా కూడా గణపతి అనుగ్రహం కలిగి ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉంటారండి. సంతోషంగా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక కొబ్బరి నూనె దీపం చాలా శ్రేయస్కరం అనమాట. అది కూడా ఇత్తడి కుందులలో పెడితే చాలా మంచిది. ఇత్తడి కుందులు అందరికీ ఉండవు కాబట్టి మట్టి ప్రమిదల్లో కూడా ఒక దీపం పెట్టకండి, రెండు దీపాలు పెట్టండి. అలానే నైవేద్యంగా ఏంటంటే కనుక వెలగపండుని కూడా నైవేద్యంగా పెట్టండి. రెండు అరటి పళ్ళు, వెలగపండు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా దీపం ధూపం కూడా నైవేద్యంగా పెట్టుకుని గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటే మంచి జరుగుతుంది. ఈరోజు తమలపాకు బెల్లం తిన్న వారికి జాతక దోషాలతో పాటు అనేక రకాల గ్రహ పీడలు అంటే పీడలు బాధలు పట్టి పీడిస్తుంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున తమలపాకు బెల్లం అంటే గణపతి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఇంటిల్లి పాది తినొచ్చు, లేదంటే ఇంటి యజమాని కూడా తినొచ్చు. అలా తినటం వల్ల మీ తలరాత సైతం మారిపోతుంది, దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది.